அக்கே அச்சிவால ரமணி அண்ணா சார் மால குழியா எல்லாம் వాలంటీర్ లో వచ్చు సార్ తెల్లొంది తెచ్చేసాను సార్ ఇప్పుడు ఎట్లా ఇప్పుడు పోలిస్తే ఇప్పుడు ఎట్లా

సార్ ఇన్ని దిన ఇంటి దగ్గర తెచ్చేసాను నేను సార్ ఇంట్లో ఇప్పుడు ఎక్కడికి రమ్మంటా ఉన్నా నేను పోలేను సార్ నేను ఎంత ఇది ఎంత తెలుగుదేశం అది తెచ్చేసాను నేను సార్ సార్ ఇంతకుముందు వాలెంట్ తెచ్చేసాను నేను సార్ ఇప్పుడు ఎక్కడికి రమ్మంటాను నేను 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 పోలేను సార్ ఏం చేయను భయం అవుతాను సార్ అదే సార్ ఇన్నాళ్ళు వచ్చి వాలంటీర్లే ఇంటికి ఇస్తూ ఉన్నారు సార్ ఇప్పుడు నేను పట్టేకయ్యలే వాడిని ఎత్తేకయ్యాలి అయ్యలే ఇప్పుడు వాళ్ళ చంద్రబాబు చేసిన పనికి ఏమో రావద్దు ఇవద్దు అని చెప్పుకున్నారంట ఇప్పుడు ఇంటికాడ్కి వచ్చే పంటే ఇంక నేను రావాలా ఎట్లెత్తుకురావాలా వాడిని ఆటోలో గుసం పెట్టాలన్నా కూడా ఇద్దరు మనుషులు పట్టాలా ఏ మగవాడిని పట్టుకునేది మా ఇంట్లో ఎవరు మగబెట్టలేరు ఎక్కువ ఒకటే Thank okay. you.